Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే మాట మీరు చాలా జాగ్రత్తగా వింటారని నేను కోరుతున్నాను. ఒకసారి నేను ఒక వీడియో చూపెడతాను. ఇది Chattisgarh లో ఉన్న బిలాయ్ అనే ప్రాంతంలో ఒక చర్చ్ నడుస్తుంది. ఈ పోయిన ఆదివారమే ఈ చర్చిలో అందరు ఆరాధన చేస్తున్న సమయంలో ఒక హిందుత్వ గ్రూప్ కి సంబంధించిన వాళ్ళు ఆ చర్చ్ ముందుకు వచ్చి ఆ చర్చ్ దగ్గర గట్టి గట్టిగా కేకలేయడం జరిగింది. ఏం జరిగిందో మీకు చూపెడతాను, ఒకసారి మీరు చూడండి.
20 जुलाई के दोपहर पास्टर लोगान का चर्च है जो भिलाई में है। इस भिलाई में अचानक हिंदुत्व के गुंडे आते हैं और जाकर के सीधा चर्च के अंदर घुस के हमला करते हैं और मारा पीटी धक्कम धुक्की जैसे होती है, वो कॉमन बात है। इस बार इतनी रिलीफ जरूर मिला हमको इतना।
ఇక్కడ వాళ్ళు వచ్చి అంట చర్చి ముందు ధర్నాలు చేయడం జరిగిందంట, గట్టి గట్టిగా కేకలేయడం జరిగిందంట. కానీ అక్కడ పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారు అని అంటే శాంతిపూర్వకంగా వాళ్ళను ఆపేసి ఎవరైతే అల్లరి చేస్తున్నారో వాళ్ళని పంపించడం జరిగింది. అలానే చర్చిలో కూడా ఎలాంటి గొడవలు రానియకుండా కూడా వాళ్ళు కాపాడుకున్నారు. కానీ పోలీస్ రాకముందు గొడవ అనేది వాళ్ళు చేశారంట. చూద్దాం తర్వాత ఏమన్నారు.
सबसे चौंकाने वाली बात यह है, आप इस वीडियो में देख सकते हैं कि किस किस्म से नारेबाजी चल रही है। हम अपने धर्म का पालन नहीं कर पा रहे हैं, अशांति का माहौल वहां पे बनाया जा रहा है। ये सब बातें वहां पे हुई हैं।
ఇక్కడ చర్చి ముందు ధర్నాలు చేస్తున్నారు, ఒక్క క్రైస్తవుడు కూడా అక్కడ మాట్లాడలేదు. కానీ దీని తర్వాత ఏం జరిగింది, అక్కడ పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని కాపాడారు, అంత బాగానే ఉంది. కానీ ఆ అల్లరి ఆపేసి పోలీస్ వాళ్ళు ఎవరికి వాళ్ళకి పంపించేశారు. దాని తర్వాత పోలీస్ వాళ్ళంట పాస్టర్లను ఫోన్ చేసి మీరు పోలీస్ స్టేషన్కి రండి, మీతో మాట్లాడాలి అని చెప్పాడంట. ఎప్పుడైతే మన పాస్టర్స్, అమాయకమైన పాస్టర్స్, పాపం వాళ్ళకు ఏమి తెలియదండి దేవుని సువార్త తప్ప. ఒక పూట తినడానికి కూడా వాళ్ళకి సరిగ్గా ఆహారం ఉండదు. అలాంటి వాళ్ళను పోలీస్ స్టేషన్లో పిలిచారు. పిలిచిన తర్వాత 151 అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే 151 అంటే నేను చెప్తాను మీకు. పాస్టర్ల మీద 151 కేసు ఏంటిదండి, నాకు ఇప్పుడు దాకా అర్థం కాలేదు. 151 కేసు పాస్టర్ మీద వేయడం అనేది ఎంత దారుణం. పాస్టర్ల మీద 151 సెక్షన్ వేయడం అనేది వాళ్ళు ఏమైనా నారాలు, దానికి ఏమంటారంటే వాళ్ళు ఏమైనా ధర్నాలు చేస్తున్నారా, లేకపోతే గవర్నమెంట్కి ఏమైనా అగేన్స్ట్ గా మాట్లాడుతున్నారా, ఏం చేశారని 151 వాళ్ళపైన సెక్షన్ వేయడం జరిగింది. ఎంత దారుణంగా చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారో మీరు అర్థం చేసుకోండి. Chattisgarh ప్రాంతంలో, ఇది Chattisgarh కాదు, యూపీలో కూడా అదే పరిస్థితి. ఆడవాళ్ళను 7 మందిని అరెస్ట్ చేశారు యూపీలో. ఎందుకు చేశారో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ పాస్టర్ గారిని ఎలా కొట్టారో మీరే చూడండి.
है कि इन चार पादरियों को जब जेल में बंद कर दिया गया तो रात को वहां के जेलर ने और वहां के जो जेल के कर्मचारी थे उनके बेदम पिटाई करी है। ये फोटो आप यहां पे देख सकते हैं। हमने कुछ नहीं किया, फिर भी हम आपको सजा दी गई।
ఈ నలుగురు పాస్టర్ని అరెస్ట్ చేసిన తర్వాత జైల్లో ఉన్న జైలర్, అదే విధంగా అక్కడ ఉన్న నలుగురు పోలీసులు కర్రలతో కుక్కను బాదినట్టు బాదారండి పాస్టర్ని. ఎందుకు బాదారు? కారణం ఏంటిది? క్రైస్తవులు కాబట్టి. ఎంత క్రిస్టియన్స్ పైన దాడులు జరుగుతున్నాయో మీరు అర్థం చేసుకోండి. మనకు ఇప్పుడు దాకా చాలా మంది క్రైస్తవులు చర్చికే పోరు, దేవుడు అంటేనే పడదు, ఏ విషయంలో అన్యులు బతికినట్టు బతుకుతారు, లోకంలో బతికినట్టు బతుకుతారు. ఎందుకు బ్రతుకుతున్నారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. క్రైస్తవుల పైన ఎన్ని దాడులు జరిగినా వాళ్ళు అలర్ట్ అవుతలేరు. ఏదో నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది నాతో పాటు ఉన్న యూట్యూబర్స్ రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ చూపెడుతున్నా కూడా ఎలాంటి స్పందన కనిపిస్తలేదండి. చూడండి ఎంత దారుణంగా కొట్టారు.
रात को वहां के जेलर ने और वहां के जो जेल के कर्मचारी थे उनके बेदम पिटाई करी है। ये फोटो आप यहाँ पे देख सकते हैं। हमने कुछ नहीं किया।
వీళ్ళు ఏమి చేయలేదు. వచ్చిన ఎవడైతే చర్చి ముందు నోరు ఎత్తి ఎత్తి మరీ అరుస్తున్నారో, నినాదాలు చేస్తున్నారో అలాంటి వాళ్ళని ఎవ్వడేమనలేదు. కానీ చర్చిలో మౌనంగా ఉన్న వాళ్ళని మాత్రము ఎంత దారుణంగా కొట్టారో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలానే జరుగుతూ ఉంటే క్రైస్తవుల పరిస్థితి ఏంటిది? ఈ రోజుల్లో క్రైస్తవులు కానీ మైనారిటీస్ కానీ చాలా దారుణంగా బ్రతికే రోజులు వస్తున్నాయండి. మనం ఇది కూడా తెలుసుకోకపోతే, సమాజంలో ఏదైతే జరుగుతుందో అది మీరు అర్థం చేసుకోకపోతే ఇంకా రాబోయే రోజుల్లో చాలా కష్టం అనేది మొదలవుతుంది. ఇది నేను రెగ్యులర్గా మీకు చూపెడుతున్నాను. నేను ఆంధ్ర తెలంగాణలో జరిగే విషయాలు కాదు నేను చెప్పేది, భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఇన్సిడెంట్ మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.